హాయ్ ఫ్రెండ్స్ ఈ రోజు ఫిబ్రవరి రెండు తేదీ ఆదివారం మదనపల్లి మార్కెట్లోని కూరగాయలు ఆకుకూరల ధరల విశేషాలు తెలుసుకుందాం ఈరోజు రైతు బజార్ మార్కెట్ ధరలు గురించి లోకల్ మార్కెట్ ధరలు గురించి వ్యత్యాసం తెలుసుకుందాం రైతు బజార్ మార్కెట్ ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు వినియోగదారులకు అందుబాటులో ఉంటుంది రైతు బజార్లో లోకల్ మార్కెట్ల కంటే రిటైల్గా తక్కువగానే కూరగాయలు వినియోగదారులకు ఇస్తున్నారు మదనపల్లి పట్టణ ప్రజలకు వినియోగదారులకు కూరగాయల ధరలు తగ్గడంతో పుంజుకుంటున్న రైతు బజార్ మార్కెట్ మదనపల్లి రైతు బజార్ మార్కెట్లో ఈరోజు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ముందు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ బటన్ నొక్కండి లైక్ చేయండి ఇప్పుడే ఈ వీడియోను పూర్తిగా చూడండి మదనపల్లి రైతు బజార్ మార్కెట్లో ధరలు బయట లోకల్ మార్కెట్ ధరలు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం రండి ముందుగా ఆకుకూరల మార్కెట్ ధరలు చూద్దాం మదనపల్లి మార్కెట్లో ఈరోజు ఆదివారం కొత్తిమీర పుదీనా స్వల్పంగా ధరలు అయితే తగ్గినాయి ఆకుకూరల విషయానికొస్తే సీడ్ కొత్తిమీర చిల్లరగా ఒక కట్ట పదిహేను రూపాయలు నాటి కొత్తిమీర ఒక కట్ట పదిహేను రూపాయలు పుదీనా ఒక కట్ట పదిహేను రూపాయలు కరివేపాకు ఒక కట్ట పదిహేను రూపాయలు మెంతి ఆకు ఒక కట్ట పదిహేను రూపాయలు తోటాకు ఒక కట్ట పదిహేను రూపాయలు పాలాకు ఒక కట్ట పదిహేను రూపాయలు చుక్కకూర కట్ట పదిహేను రూపాయలు సిర్రాకు ఒక కట్ట పదిహేను రూపాయలు గోంగూర ఒక కట్ట పదిహేను రూపాయలు ఈ విధంగా బయట మార్కెట్లలో కంటే రైతుబజార్లో తక్కువ ధరలకు ఇస్తున్నారు మదనపల్లి రైతు బజార్ కూరగాయల మార్కెట్లో కొన్ని రకాల కూరగాయలు మళ్లీ భారీగా తగ్గినాయి తగ్గిన కూరగాయల ధరలు ఒకసారి చూద్దాం లోకల్ మార్కెట్లో పచ్చిమిరపకాయలు ఒక కేజీ ఎనభై రూపాయలు రైతు బజార్ మార్కెట్లో అరవై రూపాయలు ఒక కేజీ బెండకాయ లోకల్ మార్కెట్ అరవై రూపాయలు రైతు బజార్ యాభై రూపాయలు ముల్లంగి లోకల్ మార్కెట్ నలభై రూపాయలు రైతు బజార్ 30 రూపాయలు ఈ విధంగా ప్రతి ఒక్క కూరగాయలు రైతు బజార్లో తక్కువ ధరలకే లభిస్తున్నాయి లోకల్ మార్కెట్ క్యారెట్ 80 రైతు బజార్ క్యారెట్ 40 రూపాయలు చింతామణి మిరపకాయలు 60 రూపాయలు కాకరకాయ 50 రూపాయలు తెల్ల కాకరకాయలు 50 రూపాయలు అంకుర్ వంకాయలు 40 రూపాయలు ఎర్ర గడ్డలు 40 రూపాయలు ಟಮಟಲು ಪದಹೇನು ರೂಪಾಯು ಸಿಾರ್ಥ ವಂಕಾಯೂ ಅರವೈ ರೂಪಾಯು ಬೀಟ್ರೂಟ್ ಯೂಪಾಯೂ ಲಂಕಾಯೂ ಮುೀನ್ಸ್ ನಲಭೆ ರೂಪಾಯಿ ಅಲಸಂದ ಯೂಪಾಯೂ ಬೀರಕಾಯಲು ಯಾವೈರೂ ಬಂಗಾಳದುಂಪ ಮುಪ್ಪ ಅನಪಕಾಯೂ ನಲಭ ರೂಪಾಯೂ నాటి అనపకాయలు యాభై రూపాయలు దొండకాయ నలభై రూపాయలు మునక్కాయలు నలభై రూపాయలు వైట్ బీన్స్ నలభై రూపాయలు కుకుంబర్ కీరకాయ యాభై రూపాయలు సొరకాయలు నలభై రూపాయలు క్యాప్సికం అరవై రూపాయలు కాలీఫ్లవర్ ఒక పువ్వు ఇరవై రూపాయలు ఇవన్నీ ఈరోజు కూరగాయల మార్కెట్ ధరలు ఇలా ఉన్నాయి ఇవి ఇప్పటి వరకు నమోదైన ధరలు ఈ రోజు ఉదయం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు మార్కెట్ ధరలు ఇలా ఉన్నాయి